అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో పదకొండో అధ్యాయం గురించి తెలుసుకుందాం. పురాణ శ్రవణ మహత్యం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో జనార్దమని అవిసె పూలతో పూజించినట్లయితే పాపాన్ని నశించిపోతాయి. అంతేకాకుండా ఏ విధంగా పూజించిన వాడు చాంద్రమాన వ్రతఫలాన్ని పొందుతూ అచ్యుత్ని గరిగెతోనూ దర్భల కొనలతోనూ పూజించినట్లయితే వాని సూక్ష్మ శరీరం నశించి పరమపదాన్ని పొందుతారు. భక్తితో శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలితాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానమాచరించి దోష తోరణాలతో అర్చించిన వినిపించినప్పటికీ అటువంటి కలుషాలు కరిగిపోతాయి. అందుకు సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది. ఈ కథ పాతకాలానికి బోకార్చి ఆశ్చర్యం కలిగించే విధంగా ఆయుర ఆరోగ్యాలు పెంపొందిస్తుంది. ఒకానొకప్పుడు కళింగ దేశంలో మందరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అదృష్టం వల్ల అన్ని పతిభక్తి గల సుశీల అతని భార్య అయింది. మమ్రుడు వహీత కర్మాలైన స్నానం సంధ్యాలను నిష్ఠాలను వదిలేసి సేవకా వృత్తి స్వీకరించాడు. అతనికి జీవనోపాయం కూడా తెలియకపోవటం, ఆ పరిస్థితులకి కూడా సుశీల తన భర్త మీద ఎప్పుడూ అసూయపడటం కానీ బతుకు తెరువు తెలియదని అనటం కానీ చేయలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకా వృత్తి చేయలేక బ్రతికే తోవలేక కత్తిని చేత్తో పట్టుకొని అడవికి పోయి దారులు వెళ్లే వారిని అడ్డగించి ధనాన్ని అపహరించేవాడు. ఇతర దేశాలకు పోయి అక్కడ వస్తువులను కొని తెచ్చి కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. మందరుడు ఒకనాడు అడవిలో బాటసారి అయిన ఒక బ్రాహ్మణుని పట్టుకొని వారిని ఒక మర్రి చెట్టు కట్టేసి అతని వద్ద ధనాన్ని లాక్కున్నాడు. అది చూసిన దుర్మార్గుడైన ఒక బోయవాడు కత్తితో ఇద్దరినీ చంపి ఆ ధనాన్ని తాను తీసుకున్నాడు. ఇంతలో గుహలో నిద్రపోతూ ఉన్న పులి ఒకటి గుహలో నుంచి వెలుపలకు వచ్చి ఆ బోయవాడి మీద పడింది. బోయవాడు కోపంతో ఆ పులిని చంపి తాను కూడా ఆ పులి చేతిలోనే చనిపోయాడు. బ్రాహ్మణులిద్దరూ ఒక పక్క, బోయవాడు ఒక పక్క, పులి ఒక పక్క చనిపోయి ఉండటం, ఇంతలో ఆ యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవాలను తీసుకొని పోవటం జరిగింది. వాళ్ళు చేసుకున్న కర్మాల ఫలంగా కాలమాత్రేన నరకంలో అనేక రకాలైన బాధలను అనుభవించారు. అనేక పాపాలతో కూడి దుఃఖాన్ని అనుభవిస్తూ అనుభవిస్తున్న ఆ బ్రాహ్మణుల్ని మహాలి తిని కరిగించేది. కారు చీకట్లో కూడుకున్నాయి. తలతలా కాగుతున్న రక్తంలోని నిండి క్రిమి కీటకాలతో కూడినదయ్యను అవేద్య భరితలను ఒక కూపంలో యమభటులు త్రోసివేశారు. ఈ విధంగా బాధలు పొందుతూ ఉన్న మందరుని భార్య అయిన సుశీల సదాచార పరులైన తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా నియమాలు పాటిస్తూ విష్ణుభక్తి పారాయణలై గోష్ఠి జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలు తెలుసుకుంటూ పతిభక్తి వదలకుండా కాలం గడుపుతుంది. ఆమె అదృష్టవంశం వల్ల ఒకనాడు ఆమె ఇంటికొక సన్యాసి వచ్చాడు. అతడు సర్వదా శరీరం వణికే అంతగా శ్రీమన్నారాయణని స్మరిస్తూ పూర్వకంగా నృత్యం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతాన్ని గ్రోలుతూ సకల ప్రాణులు యందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వంలో పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసి సుశీల అర్చపాద్యులిచ్చి ఆదరించి భిక్ష నొసంగి, స్వామి, తమ రాక నా వంటి గృహస్థులకు అరుదు కదా, మా వారు ఇంటలేరు, నేనొక్కతనే యాతనని ధ్యానిస్తూ ఒంటరిగా కాలం గడుపుతున్నానంది. ఆమె మాటలు విన్నా యోగి, అమ్మ, సాయంకాలం విష్ణు భగవాన్ని మ్రోల పురాణం చదవాలి, తీసుకొని వస్తాను, ఒత్తి ఒకటి వేసి ఇవ్వు, నేను కార్తీక పౌర్ణమి ఈ వేళ దీపాదానం మొదలైన వాటిని చేసిన వారికి పుణ్యం అపారం అని చెప్పాడు. సుశీల యోగి మాటలకెంతో సంతోషించి ఇల్లు ఆవు పేడతో నలికి ముగ్గులు పెట్టి ప్రత్తి చక్కగా తీసి రెండు ఒత్తులు వేసి ఆ సన్యాసిని తెచ్చిన తైలంతో శ్రీమన్నారాయణకు దీపారాధన గావించింది. దీప ప్రమిదను ఒత్తిని ఇచ్చి తాను సంతోషపడుతూ ఉండగా ఆ యోగి అక్కడ విష్ణువును పూజించి ఆత్మా పరిశుద్ధము పురాణము చదువుతున్నాడు. తర్వాత సుశీల ఇంటికి ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి వచ్చిన వారితో కూడాను ఏకాగ్రత చిత్తంతో పురాణం విన్నది. తర్వాత ఆ యతి తాను వచ్చిన త్రోవనే వెనుక గ్రామం వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానం చేతనను తత్వజ్ఞానం వల్లను ఏ పాపాలు లేకుండా మరణించింది. అప్పుడు నాలుగు చేతులతో తంబూలాలు, కన్నులలో పీతాంబరాలైన శంకుచక్రాది గాయతులు ధరించిన వారే, కమలాలు వంటి శరీర ఛాయ కలవారే, సూర్యుని వలె తేజస్సు కలవారే ఉన్న విష్ణుదూతలు దివ్య విమానం ఎక్కి వచ్చారు. ఆ విమానము నందన ఉద్యానవనంలో చూసిన అనేక రకాల పువ్వులతోనూ ముత్యాలు, పగడాలు, రత్నాలు మొదలైన వాటితోనూ వింత వింత భూషణాలతోనూ అమూల్య వస్తువులతోనూ అలంకరింపబడి ఉంది. వారు ఆ సుశీలను ఆ విమానం ఎక్కించి కూర్చోబెట్టి వినయంగా ఆమెను సేవిస్తూ భజనలు నృత్యాలు చేస్తూ జై కొడుతూ వైకుంఠం తీసుకొని పోయారు. ఈ విధంగా సుశీల వైకుంఠం పోతూ మార్గంలో కనిపించిన నరకలోకాన్ని చూచి ఆశ్చర్యపడుతూ, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురితో కలిసి అంధకూపంలో పడి ఉన్నాడు. దీనికి కారణం ఏమిటో నాకు చెప్పండి అని అడిగాను. ఆమె మాటలు విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాలా, మూఢాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడైన వృత్యాలను చేస్తూ దొంగతనాలు చేస్తూ అందరి దగ్గర ధనాన్ని అపహరిస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. ఆ అపరిశుద్ధ పదంతో జీవయాత్ర సాగిస్తూ ఉండటం వల్ల నరకం పొందాడు. ఆ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుడిని చంపాడు. బాల్యం నుండి తన ప్రాణంతో సమానంగా చూచుకున్న స్నేహితుడిని చంపి అతని ధనాన్ని కొల్లగొట్టి దేశాంతరాలు పోతూ ఉండగా నీ భర్త అతని ఆ ధనం కొరకు వాణ్ణి చెట్టుకు కట్టి వాడి దగ్గర ఉన్న ధనాన్ని మొత్తము వాడు అపహరించాడు. వారి మధ్యలో మిట్ట మధ్యాహ్నం ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ ద్రవ్యాన్ని లాక్కున్నాడు.
ఆ వేటగాని పులి తన పంజాతో కొట్టింది. ఆ పులిని చంపాడు. దెబ్బలు తిన్న బాధతో వాడు మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేసి ఉండటం వల్ల నరకంలో ఉన్నాడు. ఆ పులి అంతకు పూర్వజన్మలో ద్రవిడ దేశంలో బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగినది, ఇది వినకూడనది అనే జ్ఞానం లేక తైలవక్యాదులైన ఆహారాన్ని వస్తువుల్ని భుజించడం వల్ల నరకలోకం చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమె ఏ విధంగా ఆ నరకం నుంచి విముక్తి కలుగుతుంది అని అడిగింది. అప్పుడు వారు, అమ్మ, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవించే సంపాదించుకున్న పుణ్యాన్ని నీ భర్తకి ప్రమిదను ఒత్తివేసి ప్రమిదను ఇవ్వటం వల్ల కలిగిన పుణ్యాన్ని పులికి, వేటగానికి, పురాణ శ్రవణమకే అందించిన అందరినీ పిలిచినందుకు కలిగిన ఫలితాన్ని స్నేహితునికి చంపిన వానికి ఇచ్చినట్లయితే వారు నలుగురు విముక్తి కలుగుతుంది. ఇందులో సందేహం ఏమీ లేదు అని చెప్పాడు. సుశీల ఆశ్చర్యపడి వారు విముక్తి కొరకు ఉదాత్తంగా ఆ ఫలితాన్ని వారికి దారపోయగానే వారు నరకాన్ని నుంచి విముక్తి పొంది విమానం ఎక్కి ఆమెని పొగుడుతూ వైకుంఠం చేరుకున్నారు. వారందరూ జ్ఞానగమ్యుడై విష్ణు యొక్క పదం పొందు. అందువల్ల కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేసేవారు వైకుంఠం పొందుతారు. వాచిక మానసికాలుగా సంపాదించుకున్న పాపాలు వెంటనే నశించిపోతాయి. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం అందలి పదకొండవ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.